کرنيل اور رادراونาย سارقوم نا ہلو جی زندہ باد کلالو ملنگانہ آٹا پاتا کلالو ملنگانہ قوم دم آٹا پاتا کلالو اللہ دی بردیالی کزا کوی గ్రామీణ ప్రాంతంలో పశువుల కాపరిగా కాపీ మేస్త్రిగా తెలంగాణ ఉద్యమకారుడిగా చివరి శ్వాస వరకు తన సర్వం దారబోసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్ర సాధనలో గొప్ప పాత్ర పోషించిన అందేశ్వరి గారిని కోల్పోవడం తెలంగాణ సమాజానికే కాదు వ్యక్తిగతంగా నాకు చాలా తీరని లోటు పిసిసి అధ్యక్షుడిగా ప్రజాక్షేత్రంలో పర్యటిస్తున్నప్పుడు అందశ్రీ గారిని కలవాలని ప్రయత్నం చేస్తే నేను రాజకీయ నాయకులకు దూరంగా ఉంటాను రాజకీయ నాయకులను వేదికల మీదనే కలుస్తాను కానీ వ్యక్తిగతంగా కలవను అని ఒక మిత్రుడు ద్వారా సమాచారాన్ని చేరవేసి అయినా పర్వాలేదు ఒకసారి కలుగుతాం తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు గురించి చర్చించుకున్నాం రాష్ట్ర సాధనలో కోట్లాది మందిని ఏకం చేసి తెలంగాణ ఉద్యమ బాట నడిపించిన మీరు ఈనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు మీదైన పాత్ర పోషించాలి అని చెప్పి అంబేద్సరి గారిని అడగడం కలవడం ఆనాడు కాంగ్రెస్ పార్టీని నడిపించే క్రమంలో మరొక గొప్ప స్ఫూర్తినిచ్చింది కొట్లాడితే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తారు తెలంగాణ ప్రజల యొక్క సమస్యల్ని తీర్చడానికి కలిసి పనిచేద్దాము నీతో మాట్లాడిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది తప్పకుండా నువ్వు చేసే ప్రయత్నంలో నేను చేయగలిగిన ప్రయత్నం నేను చేస్తాను అందరం తలావో చేసినప్పుడు ఈ తెలంగాణ సమాజానికి ప్రయోజనం చేకూరుతుంది అని చెప్పి ఆనాడు అందశ్రీ గారి మాటలు ఆ తర్వాత వారు నేను చర్చించుకున్న అంశాలు మీడియా మిత్రులకు తెలుసు అందశ్రీ గారితో మాట్లాడుతున్నప్పుడు నాకు చదువుకోవడానికి పట్టణం వచ్చిన తమ్ముడికి ఊర్లో వ్యవసాయం చేసే అన్న చూడడానికి వచ్చినప్పుడు కలిగే అనుభూతి కలిగేది నాకు అందర్శ్రీ నెప్పుడు వెలిసిన వారొ స్ఫూర్తిగా ఈ పరిపాలనలో పేదలకు ప్రయోజనం చేకూర్చాలన్న ఆలోచన వచ్చినప్పుడు గద్దరన్నతో పాటు అందర్శ్రీ గారు సమానమైన స్ఫూర్తిని నింపడమే కాకుండా వారు రచించిన జయ జయ తెలంగాణ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ పది సంవత్సరాల తర్వాత రాష్ట్ర గీతంగా ఈరోజు కోట్లాది మంది ప్రజలకు ఒక స్ఫూర్తిని నింపుతుంది వారి ప్రతి మాట ప్రజా జీవితంలో నుంచి పుట్టుకొచ్చింది ప్రతి పాట ఈ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపడం జరిగింది అందుకే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే మంత్రివర్గ సమావేశంలో మంత్రులందరి సహకారంతో జయ జయ తెలంగాణ గానాన్ని పాఠ్య పుస్తకాలలో ప్రథమ అంశంగా చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది ఇదే కాదు ఈనాడు ఈ స్మృతి వనం ఉద్యమకారులకు గాయకులకు కవులకు ఈ తెలంగాణ సమాజం తెలంగాణ సంస్కృతి సముచితమైన స్థానాన్ని ఇస్తుంది స్ఫూర్తిని నింపుతుంది అని తెలియజేయడమే కాకుండా వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగంలో అవకాశం కల్పించడానికి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది మరి జీవితాంతం నిస్వార్థంగా సర్వం బట్టి తన రక్తాన్ని చెమటగా మార్చి తన గళాన్ని ఈ తెలంగాణకే అంకితం చేశాం అలాంటి కుటుంబం ఆర్థికంగా ఎన్ని సమస్యలు ఎదుర్కొంటుందో నాకు తెలుసు కాబట్టి ఈనాడు వారి కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలని దీని యొక్క స్మృతి వనంగా తీర్చిదిద్దాలని జయ జయ తెలంగాణ గానాన్ని పాఠ్యాంశంగా మార్చి వారి స్ఫూర్తిని ఎల్లకాలం ఈ తెలంగాణ ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్ర సాధనలో అంబేద్కరి గారు పోషించిన పాత్రను శాశ్వతం చేయడమే కాకుండా వారి జీవితకాలం రచించిన రచనలను ఒక పుస్తక రూపంలో వారు రచించడం జరిగింది నిద్యుల బాగు ఈ నిప్పుల వాగు ఒక స్ఫూర్తి ఒక ప్రజ్వలన భవిష్యత్ తరాలకు ఇది ఒక భగవద్గీతగా ఒక బైబిల్గా ఒక కురాన్గా తెలంగాణ యువతకు తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వాళ్లకు ఒక గైడ్ లాగా పనిచేస్తుంది అందుకే నిప్పుల వాగును ఇరవై వేల ప్రచరణలో తెలంగాణ ప్రాంతంలో ఉండే ప్రతి లైబ్రరీలో పండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో ఉండే తెలంగాణ సమాజమంతా అందశ్రీ గారి స్ఫూర్తితో వారి రచనలు రచనలో ఉన్న సారాంశాన్ని తీసుకొని పేదలకు సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా నిప్పుల వాగు గ్రంథాన్ని ప్రతి లైబ్రరీలో పెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఇదే కాకుండా వారి అభిమానుల నుంచి సూచనలు తీసుకొని ఇంకా ఏం చేయగలము వారి పేరు వారి స్ఫూర్తి తెలంగాణ సమాజంలో శాశ్వతంగా పదులంగా ఉండడానికి అవసరమైన చర్యలన్నీ మా ప్రభుత్వం చేపడుతుంది వారు ఏనాడు వారి ఆరోగ్యం గురించి వారి ఆర్థిక పరిస్థితుల గురించి కుటుంబ సభ్యుల గురించి ఏనాడు కూడా గారు ఆలోచన చేయాలి ఈ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సమస్యలే తన సమస్య ఈ సమాజమే తన కుటుంబం అని భావించిన ఒక గొప్ప మానవతావాది నాకు వ్యక్తిగతంగా మనసుకు చాలా దగ్గరగా వారి ఆలోచన వారి స్ఫూర్తి ఎప్పుడో నాకు కలిగించే విధంగా వారు కలిసినప్పుడల్లా మాట్లాడేవాడు వారిని కోల్పోవడం తెలంగాణ సమాజంతో పాటు నాకు నా కుటుంబానికి ఒక బాధాకరమైన అంశము ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందశ్రీ గారికి గౌరవించడమే కాదు అందశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాలి అని గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది ఈసారి కూడా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి తెలంగాణ ఆత్మగౌరవం తెలంగాణ గుండె ధైర్యం అందశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులు కిషన్ రెడ్డి గారిని బండి సంజయ్ గారు కూడా నేను సూచన చేస్తున్నా మీ వంతు ప్రయత్నం మీరు చేయండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అందశ్రీని గౌరవించుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల తరఫున మీ మీద నా మీద ఉన్నది తప్పకుండా వారికి పద్మశ్రీ వచ్చే విధంగా ఆ గౌరవం దక్కే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ వారి అభిమానులకు ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు వారి పట్ల మీరు చూపించిన అభిమానానికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను